లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా జాతీయ సదస్సు ఢిల్లీలో జరిగింది. పదకొండు జాతీయ ట్రేడ్ యూనియన్ సంఘాలన్నీ కూడా దీంట్లో పాల్గొన్నాయి. నాయకులందరూ కూడా ప్రసంగించారు. తీర్మానం ఆమోదించబడింది. మే ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా సమ్మెకి యావత్ కార్మిక వర్గం కూడా సిద్ధం కావాలని పిలుపివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెకు ఎప్పటి నుంచి కూడా సిద్ధం చేయాలని, కేవలం లేబర్ కోడ్సే కాకుండా మూడు క్రిమినల్ చట్టాలని అలాగే ఇతర చట్టాలని కూడా ఉపయోగించి కార్మిక వర్గాన్ని కనీసం డిమాండ్లు కూడా ఇవ్వకుండా కూడా అనేక ఫ్యాక్టరీల్లో, ఫరీదాబాద్ లో ఒక ఫ్యాక్టరీలో సెక్షన్ నూట పదకొండు కింద అరెస్ట్ చేయడం, ఇట్లాంటి ఘటనలు దేశంలో జరిగేటువంటి అనేక ఘటనల గురించి ఇందులో వివరించడం అనేటువంటి జరిగింది. చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి దేశంలో ఏర్పడింది. దీనికి వ్యతిరేకంగా లేబర్ కోడ్స్ అడ్డం పెట్టుకొని ఇప్పుడున్నటువంటి హక్కులు కూడా లేకుండా కార్మికులను సంపూర్ణంగా తమ హక్కులను అణిచేదానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం అనేటువంటి జరుగుతుంది. అందుకని కార్మికులు బానిసల్లాగా మార్చాలనేటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం, దీనికి వ్యతిరేకంగా యావత్ దేశంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన రాబోతా ఉంది. కార్మిక వర్గం కదలబోతున్నారు. ఈ రోజు సదస్సు కానీ చూసినట్లయితే దేశవ్యాప్తంగా ఎంత తీవ్రమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అర్థమవుతున్నది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ లో కూడా రానున్న కాలంలో అన్ని ట్రేడ్ యూనియన్లు కలిసి ఈ ఉద్యమాన్ని ప్రారంభించాలని, అన్ని కార్మిక సంఘాల్లో కూడా యావత్ కార్మికులు మన యూనియన్లో ఉన్న వాళ్లే కాకుండా యూనియన్లో లేని వాళ్ళు కూడా, ఇతర సంఘాలు అన్ని సంఘాల్లో లేని వాళ్ళని కూడా యావత్ కార్మిక వర్గాన్ని కూడా కదిలించకపోతే సంఘటిత అసంఘటిత రంగం మొత్తం కార్మికులు, ప్రభుత్వ రంగం అన్ని రకాల కార్మికుల మీద కూడా ఈ ప్రభావం అనేటువంటి ఉండబోతుందని హెచ్చరించడానికి ఈ సదస్సు అనేటువంటి తీవ్రంగా ఉన్నది. అందుకని అందుకని దేశవ్యాప్తంగా జరిగేటువంటి మే ఇరవై సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏవి నాగేశ్వరరావు సిఐటి రాష్ట్ర అధ్యక్షులు, సిఐటి ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు, నేను, స్టీల్ ప్లాంట్ నుంచి యూనియన్ ప్రధాన కార్యదర్శి రామస్వామి, మరో ఆఫీస్ బేరర్ పృథ్వీ పాల్గొనడం జరిగింది. ఏఐటియుసి నుంచి ఆదినారాయణ వాళ్ళ జాతీయ నాయకుడు, అట్లాగే స్టీల్ ప్లాంట్ నాయకుడు, అట్లాగే రామకృష్ణ ఇద్దరు కూడా పాల్గొనడం జరిగింది. ఆరుగురు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రధానమైనటువంటి సంఘాలు నుంచి పాల్గొనడం అనేటువంటిది జరిగింది. భవిష్యత్తులో ఈ విషయాల మీద అన్ని వివరాలతో కరపత్రాలు, బుక్లెట్స్, విస్తృతమైనటువంటి ప్రచారం చేయడానికి సిద్ధం కావాలని రాష్ట్ర కార్మిక వర్గానికి కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.